దేశం మొత్తం మీద వక్ఫ్ చట్టం అయితే మంగళవారం నుంచి అమలు అవ్వడం మొదలైంది. ఎందుకంటే అది పార్లమెంట్లో పాస్ అయింది రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లతో, రాజ్యసభలో కూడా పాస్ అయింది నూట ఇరవై ఎనిమిది ఓట్లతో. దాంతో రాష్ట్రపతి గారు దీనికి సంతకం చేసి మంగళవారం నుంచి చట్టం చేశారు. మంగళవారం నుంచి అయితే అమలయ్యింది. దేశం మొత్తం అంగీకరించింది వక్ఫ్ సవరణ చట్టం. ఇది చాలా మంది ముస్లింలు కూడా అంగీకరించారు. చట్ట సవరణ చేయాలి, ఇందులో తినేసినటువంటి భూములన్నీ మళ్ళీ వక్ఫ్లోకి రావాలి అని. దీని గురించి ఇప్పుడు పశ్చిమ బెంగాల్ విపరీతమైనటువంటి రాద్ధాంతం చేస్తుంది. రాద్ధాంతం కాదు, ఒక ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అంటే ఒక చట్టానికి వ్యతిరేకంగా తన అనుచరులతో హింసాత్మక ఘటనలు చెలరేగేలా చేసింది ఆవిడ. దీనివల్ల ఇంచుమించు పది మంది పోలీసులకైతే గాయాలయ్యాయి ఈ దాడులు, ఎదురు దాడుల్లో. నూట పది మందిని ఈ నిరసనకారుల్ని అరెస్ట్ చేశారు. ఒక వ్యక్తి యొక్క ప్రాణానికి ఇప్పుడు ప్రమాదం ఉంది ఈ నిరసనకారుల్లోనే. అంటే ఒక కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చట్టం కాదు ఇది, అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో చేసినటువంటి చట్టమే. ఏదైనా సరే ఒక బిల్లు రాజ్యసభలోనూ లేకపోతే పార్లమెంట్లోనూ పాస్ అయిన తర్వాత అది రాష్ట్రపతి ఆమోద ముద్ర వేస్తే అది చట్టం అవుతుంది. చట్టం అయిపోయిన తర్వాత ఇంక మనం ఎవరూ ఏం చేయలేం. ఇప్పుడు బీజేపీ కూడా దాన్ని మార్చడానికి లేదు, ఎందుకంటే ఇది ఒక చట్టం. ఈ చట్టాన్ని గౌరవించాలి అందరూ కూడా. రాజ్యాంగం బద్ధంగా నడిచినటువంటి ప్రభుత్వాన్ని అయినా సరే రాజ్యాంగబద్ధంగా నడిచినటువంటి చట్టాలని గౌరవించాలని మీరే చెప్తారు కదా, రాజ్యాంగాన్ని గౌరవించండి అని కూడా మీరు చెప్తారు కదా. మరి ఇప్పుడు ఇదేమైంది? వక్ఫ్ సవరణ చట్టము నువ్వు ఆపుకోగలిగితే పార్లమెంట్లో ఆపుకోవాలి, రాజ్యసభలో ఆపుకోవాలి. మీరు ప్రొటెక్షన్ చేశారు పాస్ అవ్వకుండా ఉండడం కోసం, అది కుదరలేదు. ఎవరి బలాబలాలు అనేది మీరు తేల్చుకున్నారు, అయిపోయింది, ఇంకా చట్టం అయిపోయింది. ఎంత దేశ వ్యతిరేక శక్తులు ఉన్నాయో ఈ దేశంలో మీరు ఆలోచించండి. ఆవిడ మరీ దారుణం. బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యాలంట మైనార్టీలంట. ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీల్ని బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి వారిని కాపాడాలని ఆవిడ ఎలా చెప్తుందంటే, ఒకప్పుడు బంగ్లాదేశ్, భారతదేశం, పాకిస్తాన్ కలిసే ఉన్నాయి, ఇప్పుడు అక్కడి నుండి వచ్చిన వారైనా కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉండిపోయిన వారు కావచ్చు, మైనారిటీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని రక్షించుకోవాలి మనం అని ఎంత నిర్భయంగా చెప్తుంది ఆవిడ. ఇక్కడ ఉన్న మైనారిటీలను మనం కాపాడుకోవడం కోసమే ఇప్పుడు ఈ వక్ఫ్ చట్ట సవరణ అయితే జరిగింది. కానీ మరి అక్కడ వచ్చినటువంటి వారిని కూడా ఏ విధంగా కాపాడాలో ఈవిడే చెప్పేస్తుంది. రోహింగ్యాలు ఈ రోజు పశ్చిమ బెంగాల్లో ఉన్నంత మంది ఎక్కడా లేరు. అక్కడ ఉన్నటువంటి ప్లేస్ సరిపోకపోతే ఇప్పుడు జార్ఖండ్ పంపిస్తుంది. జార్ఖండ్ కూడా ఫుల్ అయిపోయారు. తర్వాత భారతదేశం మొత్తం పంపించారు. ముఖ్యంగా తర్వాత మూడో స్థానంలో ముంబై ఉంది. ముంబై తర్వాత ఇప్పుడు మన సౌత్ ఇండియాలో పంపిస్తున్నారు. వీళ్ళు ఎంత దారుణంగా ఉన్నారంటే ఈవిడే ఒక దేశ వ్యతిరేక శక్తి ఈవిడ. పైగా సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి తప్పుడు వ్యాఖ్యానాలతో పశ్చిమ బెంగాల్ మొత్తం ఆవిడకి అనుచరులు ఎవరైతే ఉన్నారో ఆ అనుచరులందరూ కూడా ఇప్పుడు తప్పుడు న్యూస్ ఛానల్తో అక్కడ వాళ్ళని రెచ్చగొట్టేస్తున్నారు. అంటే ఇప్పుడు మనం ఏ దేశంలో ఉన్నామో మీరే ఆలోచించండి. ఈ దేశ పరిస్థితి ఏంటో మీరే ఆలోచించండి. చట్టం అయిపోయిన దాన్ని మళ్ళీ వ్యతిరేకించాలని చూస్తుంటే అక్కడ ముస్లింలే అందరూ కూడా దాన్ని అంగీకరించారు. మళ్ళీ వీళ్ళేంటి మధ్యలో? అంటే మమతా బెనర్జీ ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి సృష్టించిందో మీరే ఆలోచించండి. ఇంకా ఈ నిరసనలు కొనసాగుతున్నాయి.